రాజకీయాల్లో ఎమ్మెల్సీ హీట్ మొదలైంది. త్వరలో ఖాళీ అవుతున్న స్థానాలకు నోటిఫికేషన్లు విడుదల కావడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికల హడావుడి ఊపందుకుంది. ప్రతిపక్ష వైసీపీలోనూ ఎమ్మెల్సీ సీట్ల కోసం పోటాపోటీ వాతావరణం కనిపిస్తోంది. ఈసారి ఎన్నికల్లో ఎమ్మెల్సీ కోటాలో వైసీపీకి 2 స్థానాలు దక్కే అవకాశం ఉండటంతో సీట్ల కోసం ఆశావాహులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ నగారా మోగడంతో ప్రతిపక్ష వైసీపీలో ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి ఊపందుకుంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు గ్రాడ్యుయేట్స్, అలాగే Prakasam, Nellore, Chittoor teachers MLC, Kadapa, Anantapuram, Kurnool teachers నియోజకవర్గం ఎమ్మెల్సీ స్థానాలకు మార్చి 20న పోలింగ్ జరగనుంది. ఉపాధ్యాయ, గ్రాడ్యుయేట్ నియోజకవర్గాల్లో వైసీపీ సొంతంగా పోటీ చేయకున్నా పోటీలో ఉన్న స్వతంత్ర అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని నిర్ణయించింది. కర్నూలు నుంచి గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా ఏపీ ఎన్జీఓ మాజీ నేత వెన్నపూస గోపాల్ రెడ్డికి మద్దతునివ్వాలని వైసీపీ అధినేత జగన్ నిర్ణయించారు. ఇక స్థానిక సంస్థ కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో బలం ఉన్న చోటే పోటీ చేయాలని వైసీపీ నిర్ణయించింది. ఇందులో భాగంగా కడప జిల్లా స్థానిక సంస్థల కోటా నుంచి వైఎస్ వివేకానంద రెడ్డి ఇప్పటికే నామినేషన్ దాఖలు చేశారు. కర్నూలు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి కూడా పోటీ చేయాలని వైసీపీ భావిస్తోంది. ఇక ఎమ్మెల్యే కోటాలో జరిగే 7 స్థానాలకు ఒక్కో ఎమ్మెల్సీకి 20 మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. ప్రస్తుతం వైసీపీకి 46 మంది ఎమ్మెల్యేలున్నారు. దీంతో 2 ఎమ్మెల్సీలు ఖచ్చితంగా దక్కుతాయని వైసీపీ భావిస్తోంది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాల టికెట్ కోసం వైసీపీ ఆశావహులు తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పార్టీలోని సీనియర్ నేతలు, గత ఎన్నికల్లో ఓడిన వారు తమకు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని పార్టీ అధినేత జగన్ను కోరుతున్నారు. ముఖ్యంగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ సీటు కోసం పట్టుబడుతున్నట్టు సమాచారం. గతంలో కూడా ఎమ్మెల్సీ టికెట్ ఆశించిన బాలినేని టికెట్ దక్కక మిన్నకుండిపోయారు. మరోవైపు ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నానికి దాదాపు ఖరారైనట్టు వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. తాజాగా టీడీపీని వదిలి వైసీపీలో చేరిన కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నేత గంగుల ప్రభాకర్ రెడ్డి కూడా ఎమ్మెల్సీ సీట్ ఇచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాల సమాచారం. మరోవైపు అనంతపురం మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి, తమ్మినేని సీతారాం, ధర్మాన వంటి వారు కూడా ఎమ్మెల్సీ సీట్ ఆశిస్తున్నారు. మరి అధినేత ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారో చూడాలి.